హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. సరికొత్త రుచితో క్యారెట్ పులిహోర బ్రేక్ఫాస్ట్, లంచ్, పిల్లల లంచ్ బాక్స్, గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి, అదేవిధంగా దేవునికి ప్రసాదంగా, ఇలా అన్నిటికీ ఒకటే recipe క్యారెట్ పులిహోర. ఎంతో రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా. మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం తినే పులిహోర, పలావ్ వంటి వాటికి ఇది ఏమాత్రం తీసిపోదు సరికదా, వాటికంటే ఎక్స్ట్రా రుచి అండ్ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంత టేస్టీ క్యారెట్ పులిహోరని మీరు కూడా తెలుసుకోవాలనుకున్నారా? మరి చలో మరి కిచెన్కి. ఈ క్యారెట్ పులిహోరకి ఒక కప్పు వరకు రైస్ని, అదేవిధంగా పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. వీటిని 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం మనం నానపెట్టిన రైస్ని కుక్కర్లో వేసుకొని ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంకా రైస్ ప్రిపేర్ చేసుకుంటే మ్యాక్సిమం మనకి అరగంటలోనే రైస్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ అయిన ఈ రైస్ని కాసేపు చల్లారి పెట్టుకొని తర్వాత పొడి పొడిగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి క్యారెట్. నేను ఇక్కడ 3 క్యారెట్లు తీసుకుని దాన్ని తురుముకుంటున్నాను. నాకు ఇక్కడ కావాల్సింది ఒక కప్పు వరకు క్యారెట్ తురుము. నేను తీసుకుంది కప్పు రైస్ కాబట్టి క్యారెట్ తురుము కూడా నాకు ఒక కప్పు వరకు కావాలి. దానికోసం ఈ క్యారెట్లను తురుముకుంటే నాకు ఒక కప్పు వరకు క్యారెట్ తురుము వచ్చింది. ఈ క్యారెట్ తురుము వల్లనే ఈ పులిహోర ఇంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా heathy కూడా. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసరికి ఒక డీప్ ప్యాన్ పెట్టుకుని అందులోకి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే అందులోకి పావు కప్పు వరకు వేరుశనగ పప్పు వేసుకోవాలి. పులిహోరకి ఎక్కువ టేస్ట్ వీటి వల్లనే వస్తుంది. పులిహోర తింటుంటే ఈ పప్పు పంటి కింద పడి మంచి రుచినిస్తుంది. దానికోసం ఈ వేరుశనగ పప్పుని చాలా లైట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత అందులోకి 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు మినప్పప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని దూరగా వేయించుకోవాలి. పులిహోర ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరు ఉండరు కదండి. ఎటువంటి పులిహోర అయినా సరే కంపల్సరీగా పోపు దినుసుల్ని కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అందులోనూ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే వీటికున్న గుణం బయటపడి మంచి టేస్టీగా ఉంటుంది పులిహోర వచ్చేసరికి. సో ఈ విధంగా నేను వేసుకున్న తాలింపు దినుసులు మొత్తాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నుంచి 7 నిమిషాల పాటు వేయించుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు ఇంకా ఇందులోకి 4 వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలనిపిస్తే 2 వరకు ఎండుమిర్చి కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇంకొకసారి వేయించుకొని ఇందులోకి మనం తురుము పెట్టుకున్న ఒక కప్పు వరకు క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు వేయిస్తే క్యారెట్ కూడా డ్రై అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత అందులోకి 2 రెబ్బల వరకు కరివేపాకును వేసుకుంటున్నాం. అదేవిధంగా 1 స్పూన్ వరకు సాల్ట్ని, అదేవిధంగా జస్ట్ కలర్ కోసం పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మీకు కావాలనిపిస్తే చిటికుడు ఇంగువ కూడా వేసుకోండి. దానివల్ల వేరే ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. సో క్యారెట్ తురుము రెడీ అయిపోగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని క్యారెట్ తురుము వేడిగా ఉన్నప్పుడే మనం చల్లార్చి పొడిగా ఉన్న రైస్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము రైస్ రెండు బాగా మిక్స్ అవ్వాలండి. అప్పుడే ప్రతి ఒక్క మెతుకుకి క్యారెట్ తురుము చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. ఫ్లేవర్ కూడా తినేటప్పుడు బాగా తెలుస్తుంది. అన్ని పులిహోరలాగానే ఈ క్యారెట్ పులిహోర కూడా మాగే కొద్దీ రుచి మరింత పెరుగుతుంది. అందుకోసమే ప్రిపేర్ చేసిన ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుని తర్వాత టేస్ట్ చేయండి. దీని టేస్ట్ వచ్చేసరికి అద్భుతం అంటే మహా అద్భుతంగా ఉంటుంది. సో ఫైనల్గా అయితే మనకి క్యారెట్ తురుము అదేవిధంగా రైస్ బాగా కలిసిపోయి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలోకి ఫ్లేవర్ కోసం మనం లెమన్ యాడ్ చేసుకోవాలి. దానికోసం అయితే కంపల్సరీగా ఈ రైస్ చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక లెమన్ తీసుకుని కట్ చేసుకొని దాని రసాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న పులిహోరలోకి వేసుకుని కలుపుకోవాలి. రసం కలిపిన తర్వాత ఇంకొక నిమిషం పాటు పులిహోరని మంచి కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఒక అరగంట సేపు పక్కన పెడితే చాలండి. పులిహోర బాగా మాగి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టేస్టీ క్యారెట్ పులిహోరని మనం పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా పిల్లలకి కంప్లీట్లీ హెల్దీ అండి. అదేవిధంగా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. వాళ్ళు కనిపెట్టడానికి చాలా టైం పడుతుంది. తిన్నవాళ్ళు కంపల్సరీగా ఫిదా అవుతారు. ఏంటండి మరి మీరు కూడా ఈసారి కంపల్సరీగా ఏదో ఒక occasions try చేస్తారు కదా ఈ క్యారెట్ పులిహోరని. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇటువంటి టేస్టీ క్యారెట్ పులిహోరని టేస్ట్ చేయడానికి అదృష్టం ఏం అవసరం లేదండి. ఇంట్లో క్యారెట్ ఉంటే చాలు, అదేవిధంగా మీకు థాట్ ఉంటే చాలు ప్రిపేర్ చేయాలని ఇట్టే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching అండి.